Let's go.
Hi అండి, నేను ఇక్కడ వచ్చేసి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా ఎగ్తో వెరైటీగా ఎగ్ జుమ్ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వారు ఇది చూసి పన్నీర్ కూర అన్నారు. తిన్నా సరే పన్నీరా అని అడుగుతున్నారు, అలా ఉంది కూర మట్టికి. రెసిపీ కావాలంటే నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఏంటండి బాబు అందరూ ఎలా అంటున్నారు? ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ ఒక ఫైవ్ ఐదు వందల మంది కూడా లేరు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కూడా లేదు. అలాంటిది మనకి అమౌంట్ ఎలా జనరేట్ అవుతుందండి అసలు చెప్పండి. నేను ఇప్పుడు ఇప్పుడే కదా వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అందరి లైఫ్లో ఒకటి అనేది ఉంటుందండి, లైఫ్లో ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలని ఆశ అయితే ఉంటుంది. ఆ ఆశతోటే నేను యూట్యూబ్ అనేది, బేకింగ్ అనేది నేర్చుకున్నాను. అలాగే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. వీలైతే మీకు సపోర్ట్ చేయండి తప్ప నన్ను ఎప్పుడు ఇలా డిసప్పాయింట్ చేసినట్టు అనొద్దు. యూట్యూబ్ నుంచి అప్పుడే అమౌంట్ ఎలా వస్తాయండి, నాకు తెలియక అడుగుతున్నాను.